ఆదివారం వచ్చింది, చికెన్ వండనా మటన్ వండనా లేదంటే ఫిష్ కర్రీ వండనా? చికెన్ అయితే టేస్టీగా, మటన్ అయితే జ్యూసీగా, ఫిష్ అయితే హెల్తీగా ఉంటుంది. ఇక తొందరగా తెచ్చే సమయం లేదు, కరెంటు పోయే టైం అయ్యింది, పోయిందంటే నా పని అయినట్టే. సండే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాను, ఆ సండే వచ్చిందే నా ముంగిట నిలిచింది. రాత్రంతా ఆలోచిస్తూ ఏం తెస్తావో ఏం చెయ్యాలని టైం అంతా గడిచిపోయింది, నిద్రే పట్టలేదు. నేను ప్రతిసారి గాన కోకిలా పాడదాం అనుకుంటాను, కానీ ప్రతిసారి గాన కాకిలాగానే వచ్చేస్తుందమ్మా. కొంచెం అడ్జస్ట్ అవ్వండి అమ్మా, ఏదో రోజు మీ దగ్గర మార్కులు కొడతాను, సరేనా? ఈరోజు నేను వంకాయ బఠానీ ఈజీగా చెప్తున్నాను. ఒక కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకుని 2 నిమిషాలు వేగనిచ్చి ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కూడా దోరగా వేయించుకోండమ్మా. ఇప్పుడు కొద్దిగా ఏడుశనగ గుళ్ళు 2 నిమిషాలు వేగనిచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని 2 నిమిషాలు వేగిన తర్వాత బారుగా కట్ చేసిన వంకాయ ముక్కల్ని ఇలాగా పుచ్చులు లేకుండా చూసుకొని వేసుకోండమ్మా. ఇక ఓవరాల్గా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండమ్మా. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుని 2 నిమిషాలు ఓవరాల్గా కలుపుకోండమ్మా. ఇక ఆల్రెడీ ఉడకబెట్టిన పచ్చి బఠానీ అమ్మ, గ్రీన్ బఠానీ, ఇది కూడా నేను వేసేసుకుంటున్నానమ్మా. ఆల్రెడీ ఉడికించాను కదా, 2 నిమిషాలు అయిపోద్ది. మనం లాస్ట్లో వేసుకోవాలి, లేదంటే చెదిరైపోద్దమ్మా. ఇక ఓవరాల్గా కలిపేసుకున్నామ్మా. ఇక ఇంతేనమ్మా వంకాయ బఠానీ అంటే ఇలాగే నా స్టైల్లో డిఫరెంట్గా చేశానమ్మా. చాలా టేస్టీగా ఉంది. ఇది నేను రెగ్యులర్గా చేసేది. అండ్ thanks for watching అమ్మా. ఇంకా ఇంకా మంచి కంటెంట్ వివరంగా మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. పాట బాగున్నా బాగోపోయినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇలాగా మీకు కొంచెం సరదాగా, కొంచెం ఫన్నీగా, కొంచెం కర్రీ గురించి వివరంగా చెప్తున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. అండ్ నా ఛానల్ చూసినప్పుడల్లా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హ్యాపీగా ఉండాలనే నా కోరికమ్మ. నా ఇంటెన్సిటీ కూడా అంతే. Thanks for watching అమ్మా. Keep smiling please అమ్మా. ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్.